చెప్పేది అర్థమవుతుందా? ఏం నేర్చుకుంటున్నాం? దేవుని చిత్తం. దేవుని చిత్తం మనము చేయాలా వద్దా? కదా? దేవుని చిత్తం ఎవరికి బయలుపరుస్తాడు దేవుడు? ఎవరైతే దేవుని చిత్తము చేయాలని ఆశ ఉంటుందో వారికి దేవుడు తన చిత్తాన్ని బయలుపరుస్తాడు. రక్షణ పొందినటువంటి వారు, ఆయనతో సంబంధం కలిగి సావాసం కలిగి నడుచుకున్నటువంటి వారితోనే దేవుడు తన చిత్తాన్ని బయలుపరుస్తాడు. ఇది చాలా ప్రాముఖ్యమైనది, మీ జీవితకాలం అంతా కూడా అవసరమైనటువంటి. ఎందుకంటే ఏదో ఒక సందర్భంలో అయ్యా నీ చిత్తం ఏంటిది అని తెలుసుకోవాల్సిన పరిస్థితి మనకి డెఫినెట్గా వస్తుంది. అప్పుడు మరలా అయ్యో దేవుని చిత్తం ఎట్లా తెలుసుకోవాలని మీరు కన్ఫ్యూజ్ కాకుండా ఉండడానికి నేను కొంత టైం తీసుకొని ఈ విషయాలు మీతోని పంచుకుంటున్నా. చాలా ఆలస్యమైంది, అయినా కానీ ఈరోజు చెప్పాల్సిన విషయాలు త్వర త్వరగా చెప్పే ప్రయత్నం నేను చేస్తాను. దేవుని చిత్తం ఎవరికి బయలుపరుస్తారంటే ఎవరైతే కమిటెడ్ టు do his, ఎవరైతే నేను ఆయన చిత్తాన్ని చేస్తాను అని అనుకుంటారో వారికి దేవుడు తన చిత్తాన్ని బయలుపరుస్తారు. ఏ విధంగా బయలుపరుస్తారు అనేది మనం లాస్ట్ ఒక 3 చూసాం కదా. ఒకటి ఎట్లా బయలుపరుస్తారు? దేవుని వాక్యం ద్వారా తన చిత్తాన్ని బయలుపరుస్తారు. తర్వాత పరిశుద్ధాత్మ, హోలీ స్పిరిట్ ప్రాంప్టింగ్స్ లేదా పరిశుద్ధాత్మ కన్విక్షన్స్, అంతరంగంలో నుండి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు.
పరిశుద్ధాత్మ మూలం.
మూడోది
దేవునికి ఎదిగిన వారితో.
దేవుని ఎదిగి గాడ్లీ అడ్వైస్, లేకపోతే స్పిరిచువల్ గా ఎదిగినటువంటి వారి యొక్క సలహాలు, లేకపోతే వారి కౌన్సిల్ ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు. ఇంకా నాలుగోది, దేవుడు తన చిత్తాన్ని ఎట్లా బయలుపరుస్తాడు అంటే త్రూ సర్కమ్స్టాన్సెస్, పరిస్థితుల ద్వారా దేవుడు తన చిత్తాన్ని బయలుపరుస్తాడు. మీరు ఏది తెలుసుకోవాలనుకున్నా కానీ ఇవన్నీ కూడా మీరు కన్సిడర్ చేయాలి. అర్థమవుతుందా? వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడా? ఒకవేళ వాక్యం కాకపోతే పరిశుద్ధాత్మ ద్వారా లోపల అంతరంగం మందు దేవుడు ఏదైనా మెల్లనైన స్వరాన్ని వినిపింపజేస్తున్నాడా? లేకపోతే మనకంటే ఎదిగినటువంటి వారు సేవకులు, లేకపోతే మన లీడర్స్ ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడా? ఇవన్నీ కూడా మనము ఎందుకంటే దేవుని చిత్తం అని మనకి నిశ్చయత రాకపోతే మనం ముందు కదలేము. ఇది దేవుని చిత్తం అని తెలుసుకున్న తర్వాత మనం ముందుకు వెళ్ళడము అదెంతో ఆశీర్వాదకరం. కాబట్టి నాలుగోది, దేవుడు తన యొక్క పరిస్థితుల ద్వారా దేవుడు మాట్లాడుతాడు. దేవుడు మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడు, మన చుట్టూ ఉన్నాడు కదా. మనతో కూడా ఉన్నాడు దేవుడు, మన చుట్టూ ఉన్నాడు. God works in us and around us. మనలో ఆ కార్యం చేస్తూ మన చుట్టూ అంతా కూడా దేవుని స్వాధీనంలోనే ఉంది. ఒక మాట చదవండి, 139వ కీర్తన 139.
మీకు కొన్ని ఉదాహరణలు కూడా చూపిస్తాను, మీకు ఈజీగా అర్థమవడానికి. 139 8 నుండి 10 వచనం, 8 నుండి 10 వచనం.
నేను ఆకాశమునకెక్కినను నీవు అక్కడను ఉన్నావు. నేను పాతాళమందు పండుకొనినను నీవు అక్కడను ఉన్నావు. నేను వేకువ రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతములలో నివసించినను అక్కడను నీ చేయి నన్ను నడిపించును, నీ కుడి చేయి నన్ను పట్టుకొనును.
చూడండి, ఈ వచనం ఎందుకు చదువుతున్నాను? అంతటా దేవుడు ఉన్నాడు. అర్థమవుతుందా? దేవుడు ఆకాశం కంటే ఆకాశంలో ఉన్నాడు, పాతాళం పండుకుంటే అక్కడ ఉన్నాడు, నేను సముద్ర దిగంతంలో నివసించి అక్కడ కూడా దేవుడు. కాబట్టి ఈ సర్కమ్స్టాన్సెస్ అన్ని కూడా దేవుని యొక్క ఆధీనంలో ఉన్నాయి. దేవుడు కొన్నిసార్లు ఏం చేస్తాడంటే మన పరిస్థితుల ద్వారా దేవుడు మాట్లాడుతుంటాడు. ఇప్పుడు ఉదాహరణకి మోషే గురించి మనము ఆలోచన చేస్తాం. మోషే ఐగుప్తు ఫరో కుమార్తెకు కుమారునిగా ఆయన ఎదిగాడు. అది ఎట్లా సాధ్యమే? అది ఎట్లా సాధ్యమే? పరిస్థితులు అట్లా వచ్చినాయి కదా. అవును, అప్పుడు శాసనం ఒకటి ఉంది. ఏంటిదా శాసనము? మగపిల్లలందరినీ కూడా చంపేసేయాలి. అదే సమయంలో మోషే పుట్టాడు. మోషేని 3 నెలలు కాపాడు, తర్వాత కాపాడము కష్టం అనిపించింది. అప్పుడు ఏం చేసిన వాళ్ళు? ఒక జమ్ము పెట్టె చేసి నైల్ నదిలో వదిలేసి అది పోయి అక్కడ నుండి ఎట్లా ఇదంతా ఎట్లా జరిగింది? పరిస్థితులు ఆ విధంగా వచ్చింది. అర్థమవుతుంది. ఆ సమయానికి ఆ ఫరో కుమార్తె అక్కడ ఉండడం, ఈ మోషే పోయి అక్కడ ఆమె కనబడడం, ఇవన్నీ కూడా దేవుడు చరిత్రలో లేకపోతే పరిస్థితులలో దేవుడే సమస్తం కూడా తన ఆధీనంలో ఉంచుకొని సమస్తం కూడా చేస్తున్నాడు అనేది మనము గ్రహించాలి. కాబట్టి దేవుడు మన జీవితంలో కొన్ని పరిస్థితులు ఎట్లాగ చేస్తాడు, తీసుకొస్తాడు అని అంటే ఆయన చిత్తము ఇది అని చెప్పడానికి ఆ పరిస్థితులన్నీ కూడా మనం తీసుకొచ్చేసి ఒక ప్లేస్ లో లేకపోతే ఒక సిచ్యువేషన్ లో అన్ని స్టక్ అయిపోతా ఉంటాం. అప్పుడు మనం ఏం గ్రహించాలి? ఓకే, ఇది దేవుని యొక్క చిత్తం. ఇది నిర్గమకాండంలో మనం చూస్తాం. అలాగే రూతు గురించి కూడా మనం ఆలోచించినప్పుడు రూతు అసలు ఎవరు? ఆమె ఒక అన్యురా, ఒక మోయాబీరా కదా. కానీ ఆమె యేసుక్రీస్తు వంశావళిలోకి వచ్చింది. ఎట్లా వచ్చింది? పరిస్థితి. ఆమె యెహోవా వారిని దర్శించననే వార్త ఎవరికి తెలిసింది? మీకు తెలుసు కదా స్టోరీ, తెలుసా? మళ్ళీ చెప్పాలి, అదే మీకు తెలుసు కదా.
తెలుసు.
వాళ్ళు ఎక్కడి వాళ్ళ వాస్తవానికి? బెత్లెహేమా? యెరూషలేము. యెరూషలేము బెత్లెహేము. ఓకే, అక్కడ నుండి కరువు వచ్చిందంటే వెళ్ళిపోయింది. అక్కడ అంతా కూడా పోగొట్టుకున్నది. మరలా ఏం వార్త తెలిసింది? దేవుడు మరల వారిని దర్శించి. అప్పుడు నయోమితో పాటు రూతు రావాల్సి వచ్చింది కదా. పరిస్థితులు ఆ విధంగా తీసుకొని వచ్చింది. రూతుని పరిస్థితుల ద్వారా దేవుడు ఏం చేసిండు? తన చిత్తంలోకి తీసుకొని వచ్చి. ఒకవేళ రూతు భర్త చనిపోకపోయి ఉంటే సపోజ్ వస్తుండేనా రూతు? రాదు. పరిస్థితులు కొన్నిసార్లు మనకి నెగిటివ్గా ఉన్నప్పటికీ కూడా దాని వెనకాల దేవుడు ఉన్నాడు అనేది మనం గ్రహించాలి. అని చనిపోవడం మంచిది అని నేను చెప్తలేదు, అర్థమైందా? చనిపోయినాడు కాబట్టి రూతు ఇక్కడికి రావాల్సి వచ్చింది. అర్థమైతే నేను చెప్తుంది. కాబట్టి పరిస్థితుల ద్వారా దేవుడు ఏం చేస్తున్నాడు? తన చిత్తాన్ని మన జీవితంలో జరిగిస్తుంటాడు. కొత్త నిబంధనలు ఒక రెండు ఉదాహరణలు చూద్దాం. సంఘం, ఆదిమ సంఘము విస్తరిస్తాం. ఎక్కడ విస్తరిస్తుంది ఆదిమ సంఘము? ఎక్కడ? యెరూషలేములో కదా. అందరూ అక్కడే కదా, అక్కడే సువార్త ప్రకటిస్తున్నారు, అక్కడే ఉంది. కానీ దేవుడు మొదటి అధ్యాయం 8వ వచనంలో ఏం చెప్పినాడు? అపొస్తలుల కార్యం మొదటి అధ్యాయం 8వ వచనంలో, మీరు యెరూషలేములోను యూదయ, సమరయ, భూదిగంతల సాక్షులు ఎవరంటే వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు?
అన్ని సమరయ భూదిగంత
ఇక్కడ
ఇప్పుడు ఏం చేయాలి? 8వ అధ్యాయం మొదటి వచనం ఒకసారి చదవండి. యాక్ట్స్.
ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున
యెరూషలేములోని సంఘమునకు హింస కలిగింది. ఏం కలిగింది?
అపోస్తలులు తప్ప అందరూ యూదయ సమరయ దేశములయందు చెదిరిపోయిరి.
అదే మీరు మామూలుగా అయితే పోతలేరని చెప్పి ఏమొచ్చినాయి? శ్రమలు వచ్చినాయి. శ్రమలు వచ్చినప్పుడు సంఘం ఏమైంది?
విస్తరించబడింది.
స్ప్రెడ్ అయిపోయింది. స్ప్రెడ్ అయిపోయి ఏం చేసిండ్రు?
అక్కడక్కడ
సువార్త చెప్పు
కింద వచ్చిన చదువు. చెదిరిపోయిన వారు
భక్తిగల మనుషులు స్తెఫను సమాధి చేసి అతని గూర్చి బహుగా ప్రలాపించిరి. సౌలైతే ఇంటింట జొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాలలో వేయించి సంఘమును పాడు చేయుచుండెను.
నాలుగో వచనం.
కాబట్టి చెదిరిపోయి వారు సువార్త వాక్యమును ప్రకటించుచు సంచారము చేసిరి.
చెదిరిపోయిన వారు ఏం చేసిండ్రు? యూదయ, సమరయ, భూదిగంతాల వారు. ఫిలిప్ ఎక్కడ పోయినాడు? సమరయ పోయాడు. అవునా? ఇప్పుడు ఏమైతుంది?
విస్తర.
పరిస్థితులు కదా. దేవుడు తన చిత్తాన్ని జరిగించడానికి పరిస్థితుల ద్వారా కూడా దేవుడు ఏం చేస్తాడు? మనల్ని గైడ్ చేస్తాడు. అంటే పరిస్థితులు ఆ విధంగా మనల్ని, కొంతమంది అంటారు కదా, ఎందుకు ఇట్లున్నావు అని అంటే పరిస్థితులు సార్, పరిస్థితులు కదా. మరి ఆ పరిస్థితులు ఆయన క్రియేట్ చేసుకున్నాడా, దేవుడు క్రియేట్ చేసిండు అనేది కూడా మనం ఏం చేయాలి? కొంచెము ఆలోచన చేసుకోవాలి. కాబట్టి నీ చేతులారా చేసుకున్న పరిస్థితులు అంటే కుదరదు. అర్థమవుతుందా? ఇవన్నీ కూడా ఎవరి జీవితంలో జరిగితే, ఎవరైతే దేవుని అడుగుజాడలో నడుస్తూ భయభక్తులు కలిగి రక్షణ పొంది ఆయన మార్గంలో నడుస్తుంటారో వాళ్ళ విషయంలో ఇవన్నీ కూడా వర్తిస్తాయి. ఎవరిని పట్టుకుని వాళ్ళకి ఇవన్నీ అప్లై చేయకండి దయచేసి, అది కరెక్ట్ కాదు. ఒక రెండు అంటే అదేవిధంగా కొన్నిసార్లు దేవుడు ఏం చేస్తాడంటే కొన్ని ద్వారాలను దేవుడు మూసేస్తాడు. ఒకటే ద్వారం ఓపెన్ ఉంటుంది. అప్పుడు నువ్వేం గ్రహించాలి?
ఎన్నిసార్లు చేసినా కానీ అన్ని ద్వారాలు క్లోజ్ అయిపోతాయి. కాబట్టి అప్పుడు దేవుడు ఏం మాట్లాడు, నువ్వు ఈ ద్వారం గుండా వెళ్ళవు, ఎందుకంటే నీకు 10 ద్వారాలు అయితే ఎటు పోవాలో నీకు తెలియదు. కాబట్టి దేవుడు ఏం చేస్తాడు? కొన్నిసార్లు అన్ని ద్వారాలు మూసేస్తాడు, ఒకటే ద్వారం ఓపెన్ చేస్తాడు. అది మనం గ్రహించాలి. దేవుడు తెరిచిన తలుపులు ఎవరు వేయలేరు, మూసిన తలుపులు ఎవరు తీయలేరు. అర్థమవుతుందా? ఒక ఉదాహరణ, అపోస్తుల కార్యం 16వ అధ్యాయం. కొన్నిసార్లు దేవుడు ఈ విధంగా కూడా మనతో తన చిత్తాన్ని బయలుపరుస్తాడు. 16వ అధ్యాయం అపోస్తుల కార్యంలో 6 నుండి 8వ వచనం.
ఆసియాలో వాక్యం చెప్పకూడదని పరిశుద్ధాత్మ వారిని ఆటంకపరిచినందున వారు ఫ్రుగియ గలతీయ ప్రదేశముల ద్వారా వెళ్ళిరి. ముసియా దగ్గరకు వచ్చి బితూనియకు వెళ్ళుటకు ప్రయత్నం చేసిరి గాని యేసు యొక్క ఆత్మ వారిని వెళ్ళనీయలేదు. అంతటా వారు ముసియను దాటిపోయి త్రోయకు వచ్చిరి.
అక్కడ చూడండి, యేసు యొక్క ఆత్మ వారిని వెళ్ళనీయలేదు. ఏం జరుగుతుంది? వ్యతిరేకత వస్తుంది. వెళ్దామంటే పరిస్థితులు అనుకూలంగా లేవు. అప్పుడు ఏం చేస్తున్నారు? అయ్యో ఎందుకు ఇంతగానో ఆటంకం వస్తుంది చెప్పి వేరొక సైడ్ అక్కడ పోయేసరికి అక్కడ అసలైన నీడు ఉంది, అక్కడ అసలైన అవసరం ఉంది. అక్కడ దేవుడు ఏం చేసినాడు? తన కార్యాన్ని చేస్తున్నాడు. కాబట్టి దేవుడు పరిస్థితుల ద్వారా ఏం చేస్తూ ఉంటాడు? తన చిత్తాన్ని బయలుపరుస్తూ ఉంటాడు. కాబట్టి పాత నిబంధన రెండు ఉదాహరణలు చూస్తున్నాం, కొత్త నిబంధన రెండు ఉదాహరణల చరిత్రలో, సంఘ చరిత్రలో డేవిడ్ లివింగ్స్టన్ అనేటువంటి సేవకుడు, ఎంతమంది పేరు విన్నారు? డేవిడ్ లివింగ్స్టన్ గొప్ప సేవకుడు, ఆఫ్రికా ఖండాన్ని అద్భుతంగా కదిలించినటువంటి వ్యక్తి. వాస్తవానికి ఆయనకున్న భారం ఏంటంటే చైనా దేశానికి వెళ్ళాలనేది తన యొక్క భారం. ఆ చైనా దేశంలో మెడికల్ మిషనరీగా వెళ్ళాలని ఆయన మెడికల్ ట్రైనింగ్ తీసుకొని అక్కడికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాడు. ఆ సమయంలో ఓపియం వార్ అనేది జరుగుతూ ఉంటుంది బ్రిటిష్ వాళ్ళకి, చైనా వాళ్ళకి. కాబట్టి వారు ఏం చేస్తే ఇక్కడ వార్ జరుగుతుంది కాబట్టి నీకు ఇక్కడ రావడానికి వీల్లేదు అని అనేస్తారు. అనేసరికి అదేంటి ప్రభావ, నేను చైనా పోవాలనుకున్నా, ఇట్లా డిస్టర్బెన్స్ అయింది. అప్పుడు లండన్ మిషనరీ సొసైటీ వాళ్ళు ఏం చేస్తారంటే నువ్వు వెస్ట్ ఇండీస్ పో అని చెప్తారు. ఎక్కడికి? West Indies. ఈయనేం ఆలోచిస్తారంటే వెస్ట్ ఇండీస్ లో చాలా మంది డాక్టర్స్ ఉన్నారు, అక్కడ వైద్య సదుపాయాలు బాగానే ఉన్నాయి కాబట్టి నేను వెస్ట్ ఇండీస్ పోను అని నేను అనుకుంటాను. అప్పుడు అనుకోకుండా ఒక మిషనరీ ద్వారా ఆయనకి ఆఫ్రికా గురించి ఆయన వింటాడు అన్నమాట. ఆ విధంగా ఆయన ఏం చేస్తాడు? ఆఫ్రికా దేశానికి వెళ్ళి అక్కడ ఆయన పరిచయం చేస్తాడు. ఆఫ్రికాలో డేవిడ్ లివింగ్స్టన్ చేసినటువంటి సేవ గురించి మనం చాలా స్టోరీస్ వింటాం. ఎట్లా జరిగింది ఇదంతా కూడా? పరిస్థితులు, అర్థమవుతుందా? పరిస్థితుల ద్వారా ఆయన ఆఫ్రికా వెళ్ళాలనుకున్నాడా? అనుకోలేదు. కానీ దేవుడు ఏం చేసిండు?
ఒక దగ్గర డోర్స్ క్లోజ్ చేసిండు, ఇంకో దగ్గర పోకుండా చేసి, అంటే పోవద్దు అనేటువంటి ఆలోచన తీసుకొచ్చిండు. ఫైనల్గా వచ్చేసరికి ఇక్కడ నీడు కూడా ఉంది. అతను తాను ఏదైతే ట్రైనింగ్ చేసుకున్నాడో అక్కడ నీడు కూడా ఉంది. అక్కడ పోయిన తర్వాత ఏం సుఖంగా ఆయన ఏం లేడు, అక్కడ చాలా శ్రమలు అనుభవించాల్సి వచ్చింది. కానీ గొప్ప పరిచర్య డేవిడ్ లివింగ్స్టన్ అక్కడ చేశాడు. అలాగే అదోనిరామ్ జడ్సన్ అనేటువంటి సేవకుడు, ఈయన అమెరికా, ఈయనకి భారతదేశంలో సేవ చేయాలని చాలా ఆశ. ఆయన భారత్ ఇక్కడ మన దేశంలో సేవ చేయాలి. ఆయన దేవుని కృపను బట్టి మొత్తానికి భారతదేశానికి వస్తాడు. వచ్చిన వెంటనే ఈస్ట్ ఇండియా కంపెనీ వారు ఏం చేస్తారంటే ఆయనని నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదని అనిస్తారు. నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, ఫలానా డేట్ ఇస్తారు, ఫలానా డేట్ ఇచ్చి ఈ డేట్ లోపు నువ్వు భారతదేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఆయన ఏం చేయాలి? ఆయనకేమో భారతదేశంలో సువార్త చేయాలని ఆశ. అక్కడ పరిస్థితులు ఎట్లా వస్తాయనంటే వారు చెప్పిన డేట్కి ముందు ఒకే ఒక బోట్ ఉంటుంది. ఆ బోట్ ఎక్కడికి పోతుంది అంటే బర్మా దేశానికి పోతుంది. ఎక్కడికి పోతుంది? బర్మా దేశానికి పోతుంది. ఈయనకు వేరేది ఏది ఆప్షన్ లేక ఆ పడవ ఎక్కి ఆయన బర్మా దేశానికి వెళ్తాడు. బర్మా దేశంలో అద్భుతమైన సేవ అదోనిరామ్ జడ్సన్ చేస్తాడు. అర్థమవుతుంది? కాబట్టి ఇవన్నీ ఎందుకు మీకు ఉదాహరణ చెప్తున్నా అంటే, దేవుడు కొన్నిసార్లు ఏం చేస్తాడు, పరిస్థితుల ద్వారా దేవుడు తన చిత్తాన్ని మనకి బయలుపరుస్తాడు. వాటిని మనం ఏం చేయాలి? గ్రహించాలి.
తెలుసుకోవాలి.
అర్థమవుతుందా? ఈ సిచ్యువేషన్స్ అన్ని ఎందుకు ఇట్లా అవుతున్నాయి? దేవుడు ఏమైనా చెప్తున్నాడేమో. అర్థమవుతుందా? ఊరికే అంటే ఒక క్రైస్తవ బిడ్డ జీవితంలో ఏది కూడా క్యాజువల్గా జరగదు. ప్రతి దాని వెనకాల ఏముంటది? దేవునికి ఒక ఆలోచన, ఒక ఉద్దేశం ఉంటుంది. ఏది జరిగినా కానీ దీని వెనకాల దేవుడు నాకేమైనా చెప్తున్నాడా అనేది మనం ఏం చేయాలి? ఆలోచన చేసుకోవాలి. ఆ విధంగా మనం ఏం చేయొచ్చు? దేవుని చిత్తాన్ని మనము గ్రహించవచ్చు. కాబట్టి ఒక నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినప్పుడు అన్నిటినీ మనం సమీక్షించాలి. ఎందుకు? మనకు దేవుని చిత్తం చాలా ప్రాముఖ్యం, ఏది పడితే అది చేయడానికి లేదు. తర్వాత ఐదోది, దేవుని చిత్తం ఎలా మనకు తెలియపరుస్తుందంటే ఒక విషయం గురించినటువంటి ఒక గొప్ప నెమ్మదిని, సమాధానాన్ని దేవుడు మనకి ఇస్తాడు. అర్థమైంది? ఒకటి చేయాలనుకున్నప్పుడు, ఒక దగ్గరికి వెళ్ళాలనుకున్నప్పుడు, ఒక నిర్ణయం తీసుకోవాలనుకున్నప్పుడు, ఆ నిర్ణయం తీసుకున్నప్పుడు నీ లోపల ఏం కావాలి? లోపల అంతరంగమందు ఒక నెమ్మది, ఒక సమాధానం, ఇన్నర్ పీస్. అర్థమైంది? అంతరంగమందు ఒక గొప్ప అలజడి ఉండొద్దు. ఒక రెండు మాటలు చూడండి. కొలస్సీయులకు రాసిన పత్రిక, కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం, కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 15వ వచనం, 3:15.
కొలస్సీ 3:15.
క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి. ఇందుకొరకే మీరొక్క శరీరముగా పిలువబడితిరి మరియు కృతజ్ఞులై ఉండుడి.
కృతజ్ఞులై. చూడండి, ఇక్కడ దేవుని వాక్యం ఏం చెప్తుంది? క్రీస్తు అనుగ్రహించే సమాధానం మీ హృదయంలో ఏలుచున్నది. మన హృదయంలో ఏం ఏలాలి? సమాధానం. అర్థమవుతుందా? మనం ఆయన చిత్తంలో నడుస్తున్నాం అన్నప్పుడు మన అంతరంగం ఏముండాలి? పీస్ ఉండాలి. తుఫాను ఉండదు. అర్థమవుతుంది? కాబట్టి ఆ విధంగా కూడా దేవుడు ఏం చేస్తాడు? తన చిత్తాన్ని మనకి బయలుపరుస్తాడు. ఎందుకంటే మన దేవుడు సమాధానాన్ని ఇచ్చేటువంటి దేవుడు. నీకు కలవరం అనిపిస్తుందా? చేయక. మనం ప్రార్థన చేస్తున్నాం కదా, దేవుడు ఏం చేస్తాడు? ఒక గొప్ప సమాధానం. అలాగే రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 16వ వచనం. రోమా 8:16.
మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యమిచ్చుచున్నాడు.
ఒక్క నిమిషం.
8:16.
14:17 చదవండి. రోమన్స్ 14:17.
దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందలి ఆనందమునై ఉన్నది.
చూడండి, దేవుని రాజ్యం ఎట్లా ఉంటుందట? నీతి, సమాధానం అనేటువంటి మాట మనం ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపిస్తున్నప్పుడు మనలో దేవుడు ఏమిస్తాడంటే నెమ్మదిని, సమాధానాన్ని దేవుడు ఇవ్వాలని ఇష్టపడతాడు. చూడండి, 8వ అధ్యాయం 16 కాదు, సారీ, 6 వచనం. రోమన్స్ 8:6, 16 కాదు, 6.
ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది.
ఆత్మను అనుసరించి మనం వెళ్తున్నప్పుడు మనకి దేవుడు ఏమిస్తాడు? జీవము, సమాధానం. కాబట్టి మనం వెళుతున్నటువంటి మార్గం, మనం చేస్తున్నటువంటి పనిలో మీకు నెమ్మది ఉందా? నెమ్మది లేదు అని అంటే మరొకసారి మీరు ఆలోచన చేయాలి. అర్థమవుతుందా? మీకు సమాధానం లేదు అని అంటే, ఎందుకనంటే దేవుని బిడ్డలు ఎలా ఉండాలని కోరుకుంటాడు దేవుడు? సమాధానంగా ఉండాలి. మన సమాధాన పరిచర్య మనకు.
అర్థమవుతుంది? మనం ఏం చేయాలి? ఇతరుల్ని సమాధానపరిచే పరిచయం. మనకే సమాధానం లేకపోతే ఇతరులు ఏం సమాధానపరుస్తాం? అవునా? కాబట్టి దేవుని చిత్తం ఎలా తెలియపరచబడుతుంది? మన అంతరంగంలో దేవుడు గొప్ప సమాధానం. అదే ఫిలిప్పీతో కూడా, ఫిలిప్పీ సంఘస్థులతో కూడా పౌలు అంటున్నాడు చూడండి, 4వ అధ్యాయము, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం, 4:7, 4వ అధ్యాయం 7వ వచనం.
అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీకు మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును.
దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే సమస్త జ్ఞానమునకు మించిన సమాధానం మనము కలిగి ఉండాలి. అంటే ఆ పీస్ని దాటి ఏది కూడా రావద్దు. అంటే దేవుని బిడ్డలు ఎప్పుడూ సమాధానం కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటాడు. కాబట్టి ఆయన చిత్తము అని మనము వెళుతున్నప్పుడు మరి మీకు ఎట్లా అనిపిస్తుంది? సమాధానం ఉందా, కలవరం ఉందా? ఆలోచన చేసుకోవాలి. ఒకవేళ కలవరం ఉంది అని అంటే దాన్ని మనం వదిలిపెడితే మంచిది. తర్వాత ఆరోది, దేవుడు మనలో ఒక స్ట్రాంగ్ డిజైర్, ఒక బలమైనటువంటి కోరిక మనలో దేవుడు ఇస్తాడు. అంటే ఇది చెయ్యాలి అని దేవుడు మనల్ని ప్రేరేపిస్తూ ఉంటాడు. అది ఎట్లా వస్తుంది? మనకున్న సామర్థ్యం, మనకున్న ఎబిలిటీ. అర్థమవుతుందా? కొన్నిసార్లు దేవుడు మనలో ఒక బలమైనటువంటి వాంఛ ఆయన ఇస్తాడు, ఆయన ఇస్తాడు. దానికి తగినటువంటి సామర్థ్యం కూడా దేవుడు మనకి తెలుసు. ఇది దేవుని చిత్తము అని మనము ఈజీగా తెలుసుకోవచ్చు. ఏ విధంగా? మనలో ఉండేటువంటి ఆ బలమైనటువంటి కోరిక, వాంఛ కావచ్చు, దేవుడు మనకి ఇచ్చిన సామర్థ్యాన్ని బట్టి కూడా కావచ్చు. చూడండి, ఇప్పుడు ఉదాహరణకి ఒక 150 కిలోల మనిషి ఉన్నాడు. ఆయన రన్నింగ్ రేస్ చేస్తానంటే ఎట్లుంటది? అది దేవుని చిత్తమా? ఎందుకు కాదు? అది కామన్ సెన్స్ ఆలోచిస్తే ఆ మనిషి, అవునా? ఆయన చిత్తంను దేవుడు జరిగించడానికి ముందు దేవుడు ఏం చేస్తాడు? మనలో ఆ సామర్థ్యాన్ని ఇస్తాడు, ఆ బలమైన కోరికను కూడా దేవుడు మనలో పెడతాడు. అంటే దేవుడు మన ముందుగానే ఏం చేస్తా ఉంటాడు? ప్రిపేర్ చేస్తా ఉంటాడు. చూడండి, పౌలు గురించి మీరు ఆలోచన చేయండి. పౌలులో బలమైనటువంటి వాంఛ, అది ఏదైనా సరే. అంతకుముందు ఏముండే? యూదా మతాన్ని బాగా ఇది చేయాలి కదా, దాన్ని నిలబెట్టాలి అనే అదే డిజైన్ దేవుడు ఏం చేసినాడు? సింపుల్ ఇట్లా ఫ్లిప్ అంటారు చూడండి, టక్కున దేవుడు ఇటు తిప్పేసి దాన్ని దేవుడు ఏం చేసి ఇటు వాడతాడు ఆయన. అంటే ఆయనలో ముందు నుండి ఏముంది? ఆ సామర్థ్యము ఉంది, ఆ బలమైనటువంటి కోరిక, ఆ బలమైనటువంటి వాంఛ, ఏదైనా సరే మనం చేసి తీరాల్సిందే అనేటువంటి. చూడండి, ఇక్కడ చంపుతున్న సరిపోక దమస్కులకు పోయి అక్కడ కూడా పోయి నేను ఏదో ఒకటి చేస్తాను చెప్పి బయలుదేరి. అంటే ఆయనకి ఎంత ప్యాషన్ ఉందో ఒకసారి ఆలోచించండి.
ఒక మాట, అదే ఆయన జీవనాధారం అయిపోయింది. అంటే బ్రతకడానికి రీజన్ ఏంటిదని అంటే క్రైస్తవులు హింసించాలి, చంపాలి, ఇదే ఆయన. అట్లాంటి వ్యక్తిని దేవుడు ఏం చేసి మార్చుకున్నాడు. అదే సామర్థ్యము, అదే డిజైన్ దేవుడు ఇంకొకలాగా మార్చి గొప్పగా దేవుడు తన రాజ్య విస్తరణ కొరకు వాడుకున్నాడు. కాబట్టి మన లోపల దేవుడు మనకిచ్చినటువంటి యొక్క బలమైనటువంటి వాంఛ లేదా దేవుడు మనకిచ్చిన సామర్థ్యం ఒకసారి మన గురించి మనం ఆలోచిస్తే, మనం చేసిన విధానం గురించి కూడా ఆలోచిస్తే మనకి అర్థమైపోతుంది దేవుని చిత్తం ఇదేనా కాదా అని చెప్పేసి కదా. చాలాసార్లు యవనస్తులు మనం అడుగుతాం కదా, ఏం చేస్తాను నేను మిలిటరీలో పోతాను, మిలిటరీలో పోతే నువ్వు ఎట్లా మిలిటరీలో పోతావు ఎందుకు? ఆ పొట్టిగున్నాడు, షార్ట్గా ఉన్నాడు. మనకి జనరల్గా ఏం తెలుసు, పోలీసులోనో మిలిటరీలో అట్లా పోవాలంటే అది ఎట్లా పాసిబుల్ అవుతుంది? కాదు కదా. కాబట్టి అట్లా అనుకోవడం కూడా అజ్ఞానం, అవివేకం కిందనే వస్తుంది. కాబట్టి దేవుడు మనల్ని డిజైన్ చేసిన విధానం, దేవుడు మనలో పెట్టినటువంటి ఒక ఎబిలిటీ, మనకున్న టాలెంట్స్, వీటన్నిటి ద్వారా కూడా దేవుడు ఏం చేస్తాడు? తన చిత్తాన్ని బయలుపరుస్తాడు. ఇంకా అన్నిటికంటే ప్రాముఖ్యమైనది ఏడవది, దేవునితో మనం సమయం గడపడం ద్వారా ఆయన చిత్తాన్ని మనము గ్రహించగలం. Just spending time with Jesus. ఎందుకు ఈ మాట అంటుందంటే, ఎప్పుడైతే మనం యేసుతో మనం సమయం గడుపుతామో ఆయన మనస్సు ఏంటో మనకు తెలిసిపోతుంది. ఎప్పుడైతే మనము యేసయ్యతో సమయం గడుపుతామో ఆయన మనసు ఏంటో తెలిసిపోతుంది. ఇక ప్రతిదానికి దేవాని చిత్తం ఏంటి అని అడగాల్సిన అవసరము ఉండనే ఉండదు. ఇది బాగుంది కదా. కానీ దానికి ఎంత సమయం గడపాలి? దానికి లిమిట్ ఉంటుందా? ఎంత గడిపితే అవును. ఇప్పుడు వివాహమైన వారు కావచ్చు, తల్లిదండ్రులు పిల్లల గురించి కూడా కొన్ని చెప్పేస్తారు కదా. ఎట్లా చెప్తారు? వాళ్ళతో టైం స్పెండ్ చేస్తారు. ఇవి ఇది అని చెప్పేస్తారు, డిఫైన్ చేసేస్తారు. ఇది ఎట్లా చెప్తున్నారు? నువ్వు దేవునితో ఉన్నప్పుడు దేవుని మనసు నీకు తెలిసిపోతుంది, దేవుని చిత్తమే నువ్వు ఇంకా చేస్తావు. ఇంకా పర్టికులర్గా నీకు అడగవు దేవాని చిత్తం ఏంటి అని చెప్పేసి. అర్థమవుతుంది. యేసు ప్రభువు తండ్రితో ఉన్నాడు కాబట్టి ఒక్క దగ్గర అడిగినట్టు అనిపిస్తుంది కదా, నీ చిత్తము అయితే ఎక్కడ ఎక్కడైనా అంటే అంతకుముందు ఎక్కడైనా అంటే జస్ట్ నేను అడుగుతాను, నాకు తెలియదు, ఎక్కడైనా చేసింది అక్కడ ప్రార్థన నీ చిత్తం బయలుపరచాలి. ఎందుకు చేసి ఉన్నాడు? ఆయన తండ్రితోనే సమయం గడుపుతున్నాడు కాబట్టి తండ్రి చిత్తం ఏంటి ఆయనకు బాగా తెలుసు. ఇక్కడ వచ్చేసరికి మాత్రం దేవా నీ చిత్తం అయితే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు. అంటే మనం ఆయనతో ఎంత సహవాసం చేస్తే అంతగా మన జీవితంలో మనం చేసేదంతా ఆయన చిత్తమే అయిపోతుంది. అంటే ఇంకొక మాట, ఆయన చిత్తమే మనం చేస్తాం. ఇంకా అంతే.
ఆయన చిత్తమే మనము చేస్తాం. యోహాను సువార్తలో దేవుడు మీరు ఏది అడిగినా అది ఇస్తానన్నాడు కదా. యోహాను పత్రికలో దేవుడు ఆయన చిత్తానుసారంగా మీరు ఏది అడిగినా అది ఇస్తాను. ఆయన చిత్తానుసారంగా మనం ఎప్పుడు అడుగుతాము? ఆయనతో సహవాసం చేసినప్పుడు. ఆయనతో సహవాసం చేసినప్పుడు ఆయన చిత్తాన్ని వ్యతిరేకంగా మనం ఏది కూడా అడగనే అడగం. దోష అందుకే అంటారు దేవుడు, మీరు ఏది అడిగినా నేను ఇస్తాను. ఎందుకంటే మీరు ఏదైనా సరే నా చిత్తానుసారంగానే అడుగుతారు, ఎందుకంటే మీరు నాతో ఉంటారు కాబట్టి, మీరు నాలో ఉంటారు కాబట్టి. కాబట్టి ఇవి అన్నిటికంటే ప్రాముఖ్యం. ఈ 7 విధానాల్లో దేవుడు ముఖ్యంగా మాట్లాడతాడు. అయితే కొన్ని ఉన్నాయి, వాటిని కూడా చెప్పేసి నేను ముగించేస్తే టాపిక్. కొన్నిసార్లు రేర్ కేసెస్, కొన్నిసార్లు కళల ద్వారా, దర్శనముల ద్వారా కూడా దేవుడు మాట్లాడవచ్చు. చాలా రకాలుగా మాట్లాడతాడు. అయితే వాటిని మనము ఏమంటారు, కన్ఫర్మ్గా ఇది దేవుని చిత్తమే అని మనం చెప్పలేం. పాత నిబంధనలో ఆ విధానం ఉండేది. కొన్నిసార్లు పాత చీట్లు వేసి దేవుని చిత్తాన్ని తెలుసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు చీట్లు వేయకండి దయచేసి. కళల మీద, దర్శనముల మీద కూడా ఎక్కువ ఆధారపడకపోతే మంచిది. మాట్లాడుతాడు దేవుడు సమ్టైమ్స్, ఎందుకంటే మీరు బాగా దాని మీద డిపెండ్ అయితే దేవుడు మాట్లాడతాడు, మాట్లాడడం కాదు. కానీ దాన్నే బేస్ చేసుకున్నప్పుడు కొన్నిసార్లు అది డిస్టర్బ్ అయ్యే అవకాశము ఉండదు అనమాట. అదే కొన్నిసార్లు మాట్లాడుతుంది, ఎందుకంటే యోసేపుతో కూడా దేవుడు కళ ద్వారా మాట్లాడాడు. అవన్నీ పాత నిబంధన. ఇప్పుడు కొత్త నిబంధనలో పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నాడు కాబట్టి మెయిన్గా దేవుడు వాక్యం ద్వారా మాట్లాడతాడు. పరిశుద్ధాత్మ మనలో ఉండి చక్కటి స్వరం ద్వారా దేవుడు మాట్లాడతాడు. దేవుడు మనకి ఆత్మీయులను ఇచ్చిన పాస్టర్స్, లీడర్స్ ఇచ్చి వారి ద్వారా మాట్లాడతాడు, పరిస్థితుల ద్వారా మాట్లాడతాడు. మనకి దేవుడు గొప్ప నెమ్మది దేవుడు అనుగ్రహించినాడు. మనలో బలమైన వాంఛ, కోరిక కలిగి మనల్ని ఆయన చిత్తానుసారంగా మనం నడిపిస్తాడు. ఆయనతో సహవాసం చేయడం ద్వారా మీరు ఆయన చిత్తం తెలుసుకోవాలని అంటే ఆయనతో ఉండండి, ఆయన చిత్తమే మీరు చేస్తారు, ఆయన చిత్తం తప్ప ఇంకొకటి చేయాలన్నమాట. అర్థమవుతుందా? కొన్ని సందర్భాల్లో రేర్ కేసెస్లో కళలు, దర్శనాల మీద మీరు ఆధారపడి కానీ వాటిని మనం అథెంటిక్గా తీసుకోవడానికి లేదు. కొన్నిసార్లు కళలు కూడా పిచ్చి కళలు కూడా పడతా ఉంటాయి, అర్థం పర్థం తెలియక అలసిపోయినందుకు కూడా కళ్ళు పడతాయి, మనం ఏదో ఆలోచన చేస్తున్నందుకు కూడా కళ్ళు పడతాయి. వీటి గురించి బాగా ఆలోచన చేసేసి బుర్రపాడు చేసుకోవాల్సిన అవసరం లేదు. మనకు మెయిన్ దేవుని వాక్యం. ఏదున్నా కానీ దేవుని వాక్యంతో మనం స్థిరపరచుకొని ఆ వాక్యంతో అది ఏకీభవిస్తుందా లేదా అని చూసుకొని మనకు ముందుకు వెళ్తుంది, ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. కాబట్టి దేవుని బిడ్డలంగా ఆయన చిత్తాన్ని మనం గ్రహిస్తాం, ఆయన చిత్తాన్ని చేయడానికి మనము తాపత్రయం కలిగి ఉండాలి. ఎందుకంటే ఆయన చిత్తం చేసేటువంటి వారిని ఇదిగో నా సహోదరుడు, ఇదిగో నా తల్లి అంటున్నాడు. ఆయన చిత్తము చేయడం నాకు ఆహారం అయింది అంటున్నాడు యేసు. కాబట్టి మన జీవితంలో కూడా ఆయన చిత్తం చేయడమే మన జీవితము యొక్క లక్ష్యంగా మనము మార్చుకోవాలి. ఆయన చిత్తం చేసినప్పుడే నేను చెప్తున్నా, మీకు నెమ్మది ఉంటుంది, ఆశీర్వాదం ఉంటుంది, మీరు ఇతరులకు దీవెనకరంగా ఉండాలి. ఆయన చిత్తం నుండి మీరు వేరే మీరు ఏం చేసిన కోట్లు లక్షలు సంపాదించినా అందులో ఎలాంటి నెమ్మది, సంతోషం, సమాధానము ఉండనే ఉండదు. మీరు వెల చెల్లించండి, పర్వాలేదు, మీరు టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది, చాలా సమయం ప్రభు సన్నిధిలో గడపాల్సి వస్తుంది, ఏం పర్వాలేదు. కానీ వన్స్ ఇది దేవుని చిత్తం అని తెలిసినప్పుడు మీరు ఇంకా వెనుదిరగకుండా ముందుకే వెళ్ళే అవకాశము ఉంటుంది. కాబట్టి దయచేసి ఏ సందర్భంలోనైనా సరే, కేవలం ఏదో యవ్వన కాలంలో, లేకపోతే వివాహ విషయంలో, జాబ్ విషయంలో, మేము ఎక్కడ ఉండాలి ఈ విషయంలోనే కాదు, అనేక సందర్భాల్లో మన జీవితంలో అడగాల్సిన, దేవ మరి మీ చిత్తమేనా అని అడగాల్సిన పరిస్థితులు వస్తాయి. కానీ మీ మనసులో ఏముండాలి? ఆయన చిత్తం ఏదైనా సరే నేను చేస్తాను, ఏదైనా సరే నేను చేస్తాను. నేను కంఫర్ట్ జోన్లో ఉన్నా, దేవుడు అయ్యో నన్ను వెళ్ళిపోమంటాడేమో అంటే అయినా పర్వాలేదు. కొంచెం మనం కొన్ని అలవాటు పడిపోతాం, భయపడదు. ఆయన చిత్తం అడగడానికి భయపడు. ఆయన చిత్తం ఎప్పుడు ఎట్లాంటిది? ఎట్లాంటిది ఆయన చిత్తం? శ్రేష్టమైంది, ఉత్తమమైంది, అనుకూలమైంది కదా. ఆయన చిత్తం చాలా మంచిది. మంచి దేవుడు మీ కొరకు, మనందరి కొరకు దేవుడు చేస్తాడు. కాబట్టి ఆయన చిత్తం చేయడానికి మనం ఆశ కలిగి ఉందాం. ఆయన చిత్తాన్ని గ్రహించి ఆయన చిత్తంలో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం. ప్రార్థన చేసుకుందాం అందరూ కూడా. ఒక నిమిషం దేవుని సన్నిధిలో.